ఛాంపియన్స్ ట్రోఫీలో వరుసగా రెండు విజయాలు సాధించిన టీమిండియా సెమీఫైనల్స్కి చేరింది. ఇక గ్రూప్ దశలో తన మూడో మ్యాచ్ని న్యూజిలాండ్తో ఆడనుంది. ఈ మ్యాచ్ మార్చి 2వ తేదీన దుబాయ్లో జరగనుంది. ఇక ఈ మ్యాచ్లో ఇండియా మూడు మార్పులు చేసే అవకాశం ఉంది. గౌతమ్ గంభీర్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా కేఎల్ రాహుల్ను నిరంతరం ఇష్టపడుతున్నప్పటికీ అతను తన నిర్ణయాన్ని పునఃపరిశీలించుకోవాలి. ఛాంపియన్స్ ట్రోఫీలో రాబోయే మ్యాచ్లు భారతదేశానికి చాలా ముఖ్యమైనవి. ఇటువంటి పరిస్థితిలో జట్టు ఎటువంటి తప్పులు చేయకుండా ఉండాలి. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఎంపైర్ పిలుపు కారణంగా బ్యాట్స్మెన్ సేవ్ అయిన సందర్భాలు రెండున్నాయి. కానీ వికెట్ వెనుక నిలబడి ఉన్న రాహుల్కు అది ఎటువంటి తేడాను కలిగించలేదు. ఈ రెండు సందర్భాల్లోనూ రాహుల్ అప్పీల్ చేయలేదు. బ్యాటింగ్ పక్కన పెడితే వికెట్ కీపర్గా రాహుల్ ప్రదర్శన దాదాపు ప్రతి మ్యాచ్లోనూ పేలవంగా ఉంది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో మహమ్మద్ షమీ బౌలింగ్ అస్సలు బాగోలేదు. అతను బంగ్లాదేశ్పై అద్భుత ప్రదర్శన ఇచ్చినప్పటికీ పాకిస్తాన్పై అతని ప్రదర్శన చాలా సాధారణంగా మారింది. మ్యాచ్ మధ్యలో ఫిజియో మైదానంలోకి రావాల్సి రావడంతో షమీ ఫిట్నెస్పై కూడా కొన్ని ప్రశ్నలు తలెత్తాయి. రాబోయే ముఖ్యమైన మ్యాచ్లను దృష్టిలో ఉంచుకొని ఈ మ్యాచ్ నుంచి షమీకి విశ్రాంతి ఇవ్వాలి. ఇక అక్షర్ పటేల్కి కూడా రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. అతని ప్లేస్లో వరుణ్ చక్రవర్తి లేదా వాషింగ్టన్ సుందర్ తీసుకునే అవకాశాలున్నాయి. మరి ఈ మూడు మార్పులు చేస్తారా లేదా అన్నది చూడాలి. ఇక ఇండియా మూడో మ్యాచ్లో కూడా గెలిచి గ్రూప్లో టాప్కి చేరాలని చూస్తుంది. ఇక ఈ టోర్నీలో గిల్ అదరగొడుతుండగా కోహ్లీ కూడా సెంచరీతో సూపర్ ఫామ్లోకి వచ్చారు. గిల్పై భారత మాజీ క్రికెటర్లు సంజయ్ బంగర్, నవ్జోత్ సింగ్ సిద్ధు ప్రశంసల వర్షాన్ని కురిపించారు. రాబోయే రోజుల్లో భారత జట్టు బ్యాటింగ్ అటాక్ గిల్ లీడ్ చేస్తాడని వారిద్దరు కొనియాడారు. శుభమన్ గిల్ ఒక అద్భుతం. తన కెరీర్ ఆరంభం నుంచే అత్యుత్తమ ప్రదర్శనను కనబరుస్తున్నాడు. తన 2.5 ఏళ్ల వన్డే క్రికెట్ కెరీర్లో ఎన్నో మైలురాయిలను సాధించాడు. ప్రపంచ నెంబర్ 1 బ్యాటర్గా కొనసాగుతున్నాడు. అతడి బ్యాటింగ్ టెక్నిక్ కూడా చాలా బాగుంది. స్ట్రైట్ డ్రైవ్, ఆన్ డ్రైవ్ షాట్లను అద్భుతంగా ఆడుతున్నాడు. మిడ్ ఆఫ్, మిడ్ ఆన్ ఫీల్డర్లు 30 యార్డ్ సర్కిల్ ఉన్నప్పటికీ వారి మధ్య నుంచి బంతిని బౌండరీకి తరలిస్తున్నాడు. అతడు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారత బ్యాటింగ్ యూనిట్కు వెన్నుముకగా నిలుస్తాడని బంగర్ జియో హాట్స్టార్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ఇక మూడో మ్యాచ్లో కూడా అద్భుత ప్రదర్శన చేస్తే టీమిండియా ఘన విజయం సాధించే ఛాన్స్ ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.